జయ గురు దత్త. ఇది Dattatreya Swamy Temple, హైదరాబాద్, మన దత్తాత్రేయపాడ్ అంటారు దీన్ని. ఇది సుమారుగా ఐదు వందల సంవత్సరాల పైన టెంపుల్ ఇది. ఇది గురువులు తపస్సు చేసిన ప్లేస్ అంటారు. ఆ, ఒక ఐదు వందల సంవత్సరాల పైన నిర్మించబడిన టెంపుల్, చాలా పురాతనమైనది. ఈ టెంపుల్ ఆ గురువుల తపస్సు చేసిన వాసుదేవానంద సరస్వతి, ఇంకా శ్రీధర్ స్వామి, చాలా మంది గురువులు తపస్సు చేసిన శ్రీ దత్తాత్రేయ స్వామి టెంపుల్ ఇది. శ్రీ దత్తగిరి మహారాజ్ గురువు గారు కూడా తపస్సు చేసిన ప్లేసు. వాళ్ళ శిష్యులు అయినటువంటి శ్రీ అవధూతగిరి మహారాజ్, శ్రీ డాక్టర్ సిద్ధేశ్వరానందగిరి మహారాజ్ వాళ్ళ ఆధ్వర్యంలో ఆ ట్రస్టు నిర్మించడం జరిగింది. ట్రస్టు ఆ చైర్మన్ గారు బద్రీనాథ్ సింగ్ గారు, ఇంకా ట్రెజరర్ గోపాల్ సింగ్ గారు, ఇంకా వాళ్ళ ఆధ్వర్యంలో టెంపుల్ ఆ నడవడం జరుగుతుంది. ఆ ప్రతి ఆ గురువారం రోజు వందల మంది భక్తులు వస్తుంటారు. ప్రతి గురువారం మధ్యాహ్నం రోజు అన్నప్రసాదం చేయడం జరుగుతుంది. ఇంకా బహుళ అష్టమి రోజు అనఘాదేవి వ్రతం చేయడం జరుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజు సత్యనారాయణ స్వామి వ్రతం సామూహికంగా చేయడం జరుగుతుంది. ఈ ఇక్కడ ఆ గురు పౌర్ణమి కానీ దత్త జయంతి కానీ అతి వైభవంగా జరిపించడం జరుగుతుంది. ఆ గురువారు ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి భక్తులందరూ ఈ దత్తాత్రేయ స్వామి టెంపుల్కి వచ్చి ఆ మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలని స్వామివారిని కోరుకుంటూ శ్రీ దత్తాత్రేయాయ నమః.
మహా సూపర్, మంచిగా నడుస్తుంది.
మంచిగా జరుగుతుందండి అంతా? ఆ!
ఆ చైర్మన్ బద్రీనాథ్ సింగ్ గారు ఉన్నారు, ఇంకా ట్రెజరర్ గోపాల్ సింగ్ గారు ఉన్నారు, ఇంకా కృష్ణంరాజ్ సార్ ఉన్నారు.
హ్మ్.
అట్లా వాళ్ళు చూసుకుంటారు అనమాట టెంపుల్ మొత్తం, భక్తుల సౌకర్యాలు అవన్నీ.
ఓకే. ఎక్కువగా మన భక్తులు ఎక్కువగా ఏ రోజున ఎక్కువ వస్తారు వారం?
గురువారం రోజు ఇంకా పౌర్ణమి రోజు వస్తుంటారు ఎక్కువ.
ఆ! గురువారం, పౌర్ణమి. ప్రతిరోజు పూజా విధానం ఎట్లా ఉంటదండి?
పొద్దున స్వామివారికి రోజు రుద్రాభిషేకం ఉంటుంది, తర్వాత మహారతి ఉంటుంది, తర్వాత మామూలుగా ఆ అర్చనలు అవి నడుస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
లెవెన్ థర్టీకి టెంపుల్ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం ఫైవ్ థర్టీకి ఓపెన్ అవుతుంది. మళ్ళీ సాయంత్రం ఎయిట్ ఓ క్లాక్ క్లోజ్ అయిపోతుంది. మళ్ళీ సాయంత్రం ఏడు గంటలకు మహారతి ఉంటుంది స్వామివారికి.
ఆ! ఉంటుంది.
ఓకే, ప్రతిరోజు రొటీన్గా జరిగే కార్యక్రమం.
ఇది ప్రతిరోజు జరిగే కార్యక్రమం. ఓకే అండి. గురువారం భక్తులు సుమారుగా ఎంతమంది వస్తారు?
ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ దాకా వస్తారు ప్రతి గురువారం.
ప్రతి గురువారం వివరించి చెప్తారా?
గురు పౌర్ణమి రోజు పొద్దున కార్యక్రమాలు ఏంటంటే సుప్రభాత సేవ ఉంటుంది. Five o'clock five thirty నుంచి అభిషేకం స్టార్ట్ అవుతుంది. ఆ స్వామివారికి మహారతి ఉంటుంది. సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్ మహారతి ఉంటుంది, మహా నైవేద్యం ఉంటుంది, భజన కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు. ఇంకా గురు పూజ గురు పూజ ఉంటుంది. ఇంకా ఏంటంటే మా కార్యక్రమాలు నడుస్తాయి. అన్నప్రసాదం ఉంటుంది, పొద్దున్న సంధి సాయంత్రం వరకు అన్నప్రసాదం ఉంటుంది. మళ్ళీ సాయంత్రం ఆరు గంటలకు మహారతి ఉంటుంది, ఏడు గంటలకు పల్లకి సేవ ఉంటుంది, ఊరేగింపు కార్యక్రమం. దత్త జయంతి కూడా సేమ్.
ఇప్పుడు ఇప్పుడు అంటే ఈ స్థలానికి ఒక విశిష్టం అని చెప్తారా?
స్వామివారు ఏంటంటే ఇది తపోభూమి అంటారు. అంటే గురువులందరూ తపస్సు చేసిన ప్లేస్, చాలా మంది గురువులు తపస్సు చేసిన ప్లేస్ అన్నమాట.
హ్మ్.
అందుకోసం దీన్ని తపోభూమిగా కొలుస్తారు అందరు. ఆ ఏంటంటే ఇక్కడ ఏదైనా అనుకుంటే నెరవేరుతాయనే నమ్మకం భక్తులకు చాలా మందికి. ఆ నెరవేరిన తర్వాత మా మెట్లకు పూజలు, మెట్ల పూజలు చేయడం, మెట్లకు టెంకాయలు కొట్టడం, ఇంకా ఆ సంతానం లేకపోతే ఉయ్యాలు కట్టడం అవన్నీ జరుగుతుంటుంది అనమాట. ఇక్కడ ఉద్యోగం లేకున్నా ఇంకా వ్యాపారంలో కూడా నష్టాలు వచ్చినా స్వామివారిని కొలుచుకుంటే అన్నీ అనుకూలంగా అవుతుందని అందరి నమ్మకం అనమాట.
అంటే ఇప్పుడు అన్నీ మెట్ల మీద రావాలి కదా! మీకు అన్నీ మీకు ఎట్లాగా జరుగుతుందంటారు?
ఓకే, అంతే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే మెట్ల సౌకర్యం ఉంది.
ఇప్పుడు
అతి త్వరలోనే లిఫ్ట్ సౌకర్యం వస్తుందని మా ట్రస్ట్ మెంబర్ చెప్పారు. అతి త్వరలో అయిపోతుంది అది కూడా కంపల్సరీ.
అదే ఇప్పుడు అన్న సందర్భం కూడా ఇక్కడ జరుగుతుంది. అంటే ఇక మొత్తం ఇంత సామాను పైకి రావాలంటే
అంతే, మనము అంత భక్తుల సహాయ సహకారాలతోనే జరుగుతుంటది. ఇంకా భక్తులు పైకి వస్తూ వస్తూ కొన్ని కొన్ని పట్టుకొని వస్తుంటారు అనమాట.
అదే. అదే.
ఇప్పుడు పప్పు ఉప్పులు అన్ని ఎవరు వస్తుంటే వాళ్ళు పట్టుకొని వస్తారు అనమాట. అట్లా
అదే ఆలయం అంతా అంటే మీరు అంటే మీ గుడిలో మీరే ఉంటున్నారా? మీ తండ్రుల దగ్గర నుంచి ఉంటున్నారా ఇక్కడ?
లేదు లేదు, నేనే ఒక ట్వెల్వ్ ఇయర్స్ అంది నేనే చేస్తున్నాను.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి
అంతకుముందు అట్లా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఇంతకుముందు గురువులు ఉంటుండే, తర్వాత వాళ్ళ తర్వాత తదనంతరం వేరే వేరే వాళ్ళ తర్వాత నేను వచ్చాను.
సరే. ఆ! అంటే మీకు సుమారుగా ఎన్ని సంవత్సరాలు అయింది మీరు వచ్చి?
నేను ట్వెల్వ్ ఇయర్స్ అని చేస్తున్నాను, పన్నెండు సంవత్సరాలు అయింది.
ట్వెల్వ్ ఇయర్స్ నుంచి. పన్నెండు.
ఓకేనా? జై గురుదత్త.
ఐదు.